సార్.
మేడం ఇక్కడ అంటే సుబ్బారావు గారు వచ్చి ఒక మాట అన్నారు, అంటే నాకు మానసికంగా బాగాలేపట్టిన మొదటి భార్య చనిపోయినప్పుడు నాకు తాగుడికి బానిస అయ్యాను అనేటటువంటి ఒక మాట అన్నారు. ఇక్కడ తాగుడికి బానిస అయ్యారా, లేదంటే తాగుడు బానిసత్వాన్ని బానిస అవ్వటం వల్ల నీ మొదటి భార్య భరించలేక వెళ్ళిపోయిందా చనిపోయిందా అనేది ఇక్కడ ఇంపార్టెంట్ అంశం. ఇది చాలా కీలకమైన, ఎందుకంటే ఎలా నమ్మాలి పదిహేను సంవత్సరాల క్రితం ఏం జరిగింది అనేది. మీరు ఇప్పుడు ఆవిడ చనిపోయినటువంటి లేనటువంటి ఆవిడ్ని ఒక వంకగా చూపెట్టి ఆవిడ వల్ల నేను తాగుడికి బానిస అయిపోయి ఇప్పుడు ఏంటంటే మొత్తం అంతా కూడా దీన్ని ఏమంటారంటేనండి, సైకాలజీలో చాలా పెద్ద సబ్జెక్ట్ ఇది, ఎక్స్టర్నలైజేషన్ అంటూ ఉంటారు. అంటే తాగుడికి బానిస అయ్యేటటువంటి వాళ్ళు, తాగుడు అనే వ్యసనానికి బానిస అయినటువంటి వాళ్ళు ప్రధానంగా ఉపయోగించేటటువంటి బ్రహ్మాస్త్రం. ఏమండి పలానా సంఘటన జరిగిందండి, అక్కడి నుంచి తాగుడు మొదలైందండి, ఆ అమ్మాయి మీద ఎందుకు చేసావంటే కనుక తాగేసానండి, నాకు స్పృహ తెలియలేదు. నీ భార్యని ఎక్కడయ్యా నడి రోడ్డు మీద వదిలేసావంటే కనుక తాగేశానండి, తాగుడు బానిస అని చెప్పి. అంటే ఎక్కడా కూడా ఇక ఓనర్షిప్ అనేది లేదనమాట. అంటే నా వ్యక్తిత్వంలో ఒక లోపం ఉంది, నా బుర్ర చెడిపోయింది, నా వ్యక్తిత్వంలో ఒక బలహీనత ఉంది, నేను పాపాత్ముడిని, దుర్మార్గుడిని, నన్ను నేల మీద వేసి చంపేయండి అనేటటువంటి ఆలోచన కానీ, లేదంటే నన్ను పరివర్తన చేయండి, నాలో ఒక మార్పు వచ్చేటటువంటి ఒక రాక్షసత్వం నుంచి ఒక మనిషిగా నన్ను తయారు చేయండి అనే ఆలోచన రాదు. ఎక్స్టర్నలైజేషన్. ఎందుకు ఈ మాట నేను చెప్తున్నానంటే, ఇందాక మీ అబ్బాయి ఒక మాట అన్నాడు, చాలా మంచి మాట అన్నాడు. అంటే వాడికి ఎక్కడో కూడా ఒక గోరంత ఆశ ఉంది. అంటే ఇప్పటికి కూడా మీ అబ్బాయి దీన్ని ఒక జబ్బులాగే చూస్తున్నాడు. అంటే జబ్బు నుంచి మా నాన్నగారిని ట్రీట్ చేస్తే కనుక ఒక మంచి వ్యక్తి నాకు తండ్రిగా వస్తాడు అనేటటువంటి ఆశ సర్వసహజంగా ఎంత క్రూరమైనటువంటి తండ్రి ఉన్నా కూడా ఆ కుటుంబంలో పిల్లలు ఆశించేటటువంటిది, భార్యలు కూడా ఆశిస్తారు. కానీ ఏంటంటే వీళ్ళు కొంత సీనియారిటీ ఉంది కదా, పదిహేను సంవత్సరాలు బట్టి ఆ మూర్ఖత్వాన్ని చూసేటప్పటికి ఆవిడకి విసుగు వేసారిపోయి ఇప్పటికైనా దండం పెట్టి బయటకు వచ్చింది. ఇంకా ఎంత నరకం చూపెట్టిందో చూసిందో మీ అమ్మ మీకు ఇంకా చెప్పలేదు, పిల్లలు బహుశా ఎదుర్కొంటూ ఉండటానికి చెప్పలేక ఆవిడ లోపల లోపల దిగమింగుకుంటుంది. కానీ ఇంకా చాలా భయం
చేశారండి అమ్మని అ- అసభ్యంగా చాలా మా ముందే చేసేవారు.
అదే అదే అంటే ఇప్పుడు నువ్వు కోరుకుంటున్నావు కానీ నాన్న నీకు అర్థం అవ్వాల్సినటువంటి అంశం ఏంటంటే, మీ నాన్న మాట్లాడాడు, నాలుగే మాటలు మాట్లాడాడు. ఏం మాట్లాడాడు అంటే కనుక ఒకటిది ఎక్కడ కూడా నా తప్పు అని ఏం అనలేదు, తప్పు తాగుడుదు అన్నాడు, తప్పు నా మొదటి భార్య చనిపోవటం వల్ల నాకు ఏర్పడిన డిప్రెషన్ అని అన్నాడు. నాలుగో అంశం ఏమన్నాడంటే కనుక వచ్చిన తర్వాత ఇంట్లో రాత్రిపూట వచ్చాక ఈవిడ హింస పెడుతుందంట.
అవునండి.
గుడ్డు ముందా పెట్ట ముందా అన్నట్టుంది. ఇప్పుడు అతను తాగటం వల్ల ఈవిడ హింస పెట్టిందా, లేదంటే ఈవిడ హింస పెట్టడం వల్ల అతను తాగుతున్నాడా? సో నాలుగు అంశాల్లో ఏమంటున్నాడు, ప్రపంచం అంతా బయటే ఉంది, నా వ్యక్తిత్వం వల్ల నాకు కాదు, అదంతా కూడా బయటే బయటే అని వేసేటటువంటి తండ్రి మారుతాడా అనేది ఒక వయసు వచ్చి చదువుకున్నటువంటి అబ్బాయి నువ్వు ఆలోచించుకోవాలి. ఎందుకంటే నాన్న ఎక్కడైనా మార్పు తాగేటటువంటి భర్తల్ని తాగేటటువంటి తండ్రిని సహజంగా నా క్లినిక్కి తీసుకొస్తూ ఉంటారు, డాక్టర్ గారు మార్చండి, ఏదో విధంగా మార్చండి. అలా మార్చేటటువంటి దానికి నేను ఓపెన్గా చెప్తా, ఏ అమ్మ మారచ్చు మారకపోవచ్చు. బి మోస్ట్ ఇంపార్టెంట్ ఏమని చెప్తానంటే రిస్క్ ఫ్యాక్టర్స్ చెప్తాను. ఇక్కడ ఇతను మారటానికి ఇంకో రెండు సంవత్సరాలు పడుతుంది. ఈ లోపల మీ చెల్లి మీద ఒక అనర్థం జరగదు అనేటటువంటి దాని గ్యారంటీ ఏంటి? లేదా ఒక ఆరు నెలలు పట్టచ్చు. ఈ లోపల నువ్వు తాగుబోతాడు అవ్వు అనే గ్యారంటీ ఏంటి? కాబట్టి ఎప్పుడు కూడా మార్పు అనేటటువంటిది కోరుకునే ముందు మారటానికి ఎంత అవకాశం ఉంది అనేది చూడాలి. ఆ మారేటటువంటి ప్రక్రియలో మీరందరూ ఎంత రిస్క్లోకి వెళ్తున్నారు. దేవుడు కరుణించి ఇప్పటికి వచ్చి మీరందరూ ఇప్పుడు మా ఎదురుగుంటే హెల్దీగా మా ఎదురుగుంటే కనిపిస్తున్నారు. నువ్వు ఇప్పటికీ తాగుడు ముట్టలేదు, సిగరెట్ తాగలేదు అన్నావు, అదృష్టం. ఆ అమ్మాయి మీద ఏమీ ఒక భయంకరమైనటువంటి పరిస్థితి పడలేదు, అదృష్టం. ఈవిడ బ్రతికి బట్టకట్టి ఇక్కడ కూర్చుంది, అదృష్టం. రేపొద్దున ఇదే అదృష్టం కంటిన్యూ అవుతుందని నమ్మకం లేనప్పుడు మా పరిధి వరకు వచ్చినప్పుడు ఆ రాయ్యా మీ ఆయన నాన్న ఇక్కడ కూర్చోపెట్టి పది రోజుల లోపల నేను మార్చేసి మీకు ఇచ్చేస్తానని చెప్పి నేను గ్యారంటీ ఇవ్వలేను. అది రిస్క్తో కూడినటువంటి అంశం. ఎందుకంటే తంతే గింతే కనుక ఎవ్వరూ కూడా మీకు ఒక సపోర్ట్ అనేటటువంటిది లేదు. వ్యవస్థ, సమాజం, పోలీస్ వ్యవస్థ ఇలాంటి వాళ్ళు ఎవరన్నా మిమ్మల్ని కాపాడాలి, మాగోటి వాళ్ళు ఇలాంటి పరిధిలో ఇలాంటి వేదికల మీద కూర్చుని కాపాడేవాళ్ళు కానీ నా అనేటటువంటి వాళ్ళు ఎవరు లేనటువంటి ఒక పరిస్థితిలో మీరు అంత రిస్క్ తీసుకోవటం ఉందా? దీనికి ఒక గ్యారంటీ ఉందా? సో కాబట్టి ఏంటంటే ఆ విధమైనటువంటి సుబ్బారావు గారికి ఉండేటటువంటి ఆలోచన శైలి ఎప్పుడు కూడా మన యొక్క మన మీద పడినటువంటి మచ్చ వేరే వాళ్ళ మీద తోసేద్దాం అనుకునేటటువంటి వాళ్ళు ఎంతవరకు మారుతారనేది ఆలోచించు. సిరి అయితే కనుక చాలా సింపుల్గా చెప్పేసింది. ఇందాక నేను సునీత గారి గురించి మాట్లాడినప్పుడు ఆవిడ ఇక్కడ కొన్ని చెప్పలేనటువంటి అంశాలు చెప్పలేకపోతున్నారు. అది ఏంటి అనేటటువంటిది ఊహించుకోగలిగేటటువంటి కెపాసిటీ, అనుభవం మాకుంది కాబట్టి ఇది ఏంటంటే నువ్వు కూడా చూసి నీకు కూడా అలా అనిపిస్తుంది, ఓ ఓకే అమ్మ ఈ స్థాయిలో సఫర్ అవుతుంది కాబట్టి ఆవిడ చెప్పలేకపోతుంది. ఆవిడ ఒక బలమైన నిర్ణయంతో ఇక్కడికి వచ్చింది. ఏంటంటే కనుక నేను ఆల్రెడీ నిర్ణయం తీసేసుకున్నానండి. ఆవిడ ఇక్కడ ఏమి ఆప్షన్ ఏ ఆప్షన్ బి ఇవ్వలేదు. మొగుడిని మార్చండి, మారుతాడా లేదా అండి, మారేటటువంటి మొగుడిని నాకు ఇవ్వండి, నా పిల్లలకు ఒక తండ్రిని కల్పించండి, ఇలా సర్వసహజంగా ఆడవాళ్ళు ఈ వేదిక మీద ఉపయోగించుకునేటటువంటి మాట ఏమనకుండా సునీత గారు ఏమన్నారంటే అతను నేను డిసైడ్ అయిపోయానండి, ఈ చాప్టర్ క్లోజ్, అతను నాకు వద్దు అని అంది. మరి ఇక్కడికి ఎందుకు వచ్చావంటే కనుక అది చాలా చాలా ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి అనమాట. అంటే పదిహేను సంవత్సరాల పాటు అటువంటి వ్యక్తితోనే ప్రయాణం చేసినటువంటి నేను ఈరోజు ఇందులోంచి బయటకు వస్తున్నప్పుడు నా అంతరాత్మకు నేను ఒక ఒక ఆన్సర్ చెప్పుకోవాలి, ఎందుకు వస్తున్నానని చెప్పి. ఆవిడకు కూడా లోపల లోపల ఒక కోరిక ఏంటంటే పిల్లలు పెద్ద అయిపోతున్నారు కదా, బాబు సెటిల్ అయ్యాక విడాకులు తీసుకో సునీత అని ఆవిడ అంతరాత్మ చెప్తూ ఉంటుంది. లేదంటే ఇంకో రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఆగితే కనుక ఆడపిల్లకి పెళ్లి చేసేస్తే కనుక ఒక ఇంటిది అవుతుంది కదా. ఈ విధమైనటువంటి ఆలోచన వల్ల ఏంటంటే ఆవిడ ఈరోజు విడిపోవాలి అని అనుకున్నా కూడా దాన్ని సమర్థించేటటువంటి ఒక సైన్యం కావాలి, అమ్మ కానీ నాన్న కానీ మాలాంటి పెద్దవాళ్ళు కానీ ఎవరు కావాలి. అలాంటి లేనప్పుడు అటువంటి ఆడది అంత సులువుగా అంత ఆషామాషిగా ఒక నిర్ణయం తీసుకోలేకపోవటం వల్ల నాకు విడాకులు ఇప్పించండి అని అనట్లేదు, అతను నాకొద్దు, నాకు ఫెసిలిటీ ఏ ప్రాసెస్లో నేను అది నడిపించాలి, నాకు ఒక ధైర్యాన్ని ఇవ్వండి, ఒక ఒక స్థైర్యాన్ని ఇవ్వండి అనేటటువంటి ఆలోచనతో ఆవిడ ఇక్కడికి వచ్చి కూర్చోవటం అనేది జరిగింది. నువ్వు తీసుకున్నటువంటి నిర్ణయం సునీత ముమ్మాటికి మంచి నిర్ణయం, హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ గొప్ప నిర్ణయం, గర్వించేదగ్గ నిర్ణయం. ఎందుకంటే కనుక లేట్ అయినా కూడా మంచి నిర్ణయం తీసుకున్నావు. ఎందుకంటే మాకు నిజంగా భయం వేస్తుంది. ఆ అమ్మాయిని తాకాడు అనేటటువంటి టైంకి బాబు వచ్చి చూశాడు, ఇంకోసారి తాకాడు అనేటటువంటి టైంకి నువ్వు వచ్చి చూసావు. ఆ అమ్మాయికి ఆలోచన అవగాహన తెలిసినటువంటి ఆడపిల్ల, ఇంకా చిన్నపిల్ల అయితే కనుక ఇంకెంత అనర్థం చేసుకుని జరుగుండేదో ఆ అమ్మాయి చెప్పుకోలేనటువంటి పరిస్థితి వచ్చింది. సో వాస్తవానికి ఏంటంటే నువ్వు ఇంకా అదృష్టం అనే పరిధిలో ఉండగానే ఒక తెలివైనటువంటి నిర్ణయం తీసుకున్నావు అనేటటువంటి నా అభిప్రాయం. కాబట్టి ఈ నిర్ణయం అనేది ఎట్టి పరిస్థితుల్లో మార్చుకోద్దు. రేపు పొద్దున ఎవరన్నా రావచ్చు, ఏం సునీత ఒక నాలుగేళ్ళు అవుతే కనుక ఆడపిల్ల పెళ్ళి అయిపోద్ది, రేపు పొద్దున పెళ్లి చేయడానికి భర్త ఏడు తండ్రి ఏడు అనేటటువంటి ప్రశ్న వస్తే కనుక ఏమని చెప్పుకుంటావు, అలాంటి ఆడపిల్లకి ఏ సంబంధాలు వస్తాయని చెప్పి సమాజం రకరకాలుగా మాట్లాడుకోవచ్చు. కానీ పెళ్ళి అనేటటువంటిది చాలా దూరమైనటువంటి అంశం. ఈరోజు ఆ అమ్మాయి శారీరక మానసిక పరమైనటువంటి పరిధి, ఆరోగ్యం, భవిష్యత్తు అనేటటువంటిది ఈ రోజు నీ కళ్ళెదురుగుంటా కనిపించేటటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు. కాబట్టి ఆ అంశం గురించే ఆలోచిస్తూ ఇదే నిర్ణయం మీద నిలబడు. దానికి కావాల్సినటువంటి సపోర్ట్ అంతా మేము ఇస్తాం. నేను యాజ్ ఏ సైకాట్రిస్ట్ నేను ఏమనాలి, అమ్మ నేను భర్తకు ఒకసారి ట్రై చేస్తానమ్మా, అతని చేతి తాగుడు మానిపించి నీకు అప్ చెప్పడానికి ట్రై చేస్తాను. నేను అలా చెప్పను ఈ పరిధిలో. ఎందుకంటే ఎప్పుడైతే ఆడపిల్ల మీద చేయి పట్టిందో, ఎప్పుడైతే నీ కొడుకు చేయి పట్టుకుని మందు మందు షాప్ వరకు మీ ఆయన తీసుకెళ్ళాడో, అక్కడితో ఇతను మార్చేటటువంటి ప్రయోగం కానీ ప్రయత్నం కానీ నా గోటి వాళ్ళు చెయ్యరు. ఎందుకంటే అది చాలా రిస్క్తో కూడినటువంటి అంశం. కాబట్టి నీ నిర్ణయం బలమైన నిర్ణయం. నీకు కావలసినటువంటి సపోర్ట్ మా టీం ద్వారా నీకు లభిస్తుంది. అది లీగల్గా అవనివ్వండి, ఏదన్నా ఇంకో విధంగా అవనివ్వండి. భవిష్యత్తు గురించి భవిష్యత్తు కార్యాచరణ అంటే ఇతను ఇంట్లోంచి బయటకు నెట్టేసిన తర్వాత భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అనేటటువంటిది కౌన్సిలింగ్ అనేటటువంటి పరిధిలో మనం మళ్ళీ డిస్కస్ చేసుకోవచ్చు. ఓకేనమ్మా, All the best.
Thank you sir. Madam.
Madam ఇక్కడ ఈ కేసులో నేను టూ పాయింట్స్ మాట్లాడాలనుకుంటున్నానండి. ఒకటి కన్న తండ్రి, రెండు డ్రింక్, వ్యసనం, తాగుడు అనే వ్యసనం. ఈ రోజున ఈ ఎపిసోడ్ వింటే కన్న తండ్రులకి ఎవరికైనా కూడా ఆడపిల్ల అంటే ఒక బంగారు బొమ్మ, ప్రాణం ఇచ్చేస్తారు. అసలు ఆడపిల్లలకి తండ్రి, తండ్రికి ఆడపిల్లలు చాలా ఫస్ట్గా చెప్పుకునే ఒక మంచి రిలేషన్ అనమాట. పెళ్ళిళ్ళప్పుడు వెళ్ళేటప్పుడు చూడవచ్చు కానీ, లేకపోతే చదువుకునేటప్పుడు కానీ, పిల్లకి ఏదైనా జరిగిందంటే ముందు తల్లి కంటే ఇంకా తల్లి కొంచెం ధైర్యంగా ఉంటుందండి. తండ్రి చాలా సెన్సిటివ్గా ఫీల్ అవుతాడు, అమ్మో నా కూతురికి ఏదో జరిగిపోతుంది, నా కూతురికి ఏదో అయ్యింది అని. అలాంటి వాళ్ళందరికీ ఇప్పుడు నిజంగా ఈయన ఫేస్ చూపించి నుంచో పెడితే చంపేస్తారు. ఇంత దారుణం ఎవడరా మీరంతా అసలు. మీలాంటి వాళ్ళ వల్ల తండ్రి అనే పాత్రకి క్వశ్చన్ మార్క్ వచ్చేసింది. పోనీ ఈయన కన్న తండ్రా? కాదు. కన్న తండ్రి అనే వ్యక్తులు ఇలా హెరాస్మెంట్ చేసేవి చాలా zero point zero zero percentage ఉంటే దానికి రీజను తాగుడు. అలా ఉన్న సందర్భాల్లో తప్ప కాన్షియస్తో ఉన్న భూప్రపంచంలో ఏ కన్న తండ్రి ఇంత దరిద్రపైన పనులు అయితే చెయ్యరమ్మా. అది ఖచ్చితంగా మేము మాకున్న సీనియారిటీకి మేము చెప్పగలుగుతాం, ఏ తండ్రి అయినా చెప్తాడు. స్టెప్ ఫాదర్స్ స్టెప్ ఫాదర్స్ విషయానికి వచ్చేసరికి జీరో పాయింట్ ఎక్కడైనా ఓ ఫైవ్ ఫైవ్ పర్సెంట్ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకి సొంత పిల్లలు కాదు వాళ్ళు. దానివల్ల ఒక వయసు వచ్చిన తర్వాత వాళ్ళు అట్రాక్టివ్గా కనిపిస్తూ ఉంటారు. వీళ్ళకి తండ్రి అనే ముసుగు తప్ప రియల్గా అంటే అందరిని అనట్ల, ఒక ninety ninety five percent step fathers విషయం బాగానే ఉండొచ్చేమో కానీ ఒక ఫైవ్ పర్సెంట్ దరిద్రులు ఇట్లాంటి వాళ్ళు ఉంటారు. ఇలాంటి వాళ్ళ వల్ల నిజమైన తండ్రులు మంచిగా చూసే స్టెప్ ఫాదర్స్కి ఒక క్వశ్చన్ మార్క్గా అయిపోతున్నాడు ఈ సుబ్బారావు లాంటి వాళ్ళు. ఇలాంటి వ్యక్తిని ఇక్కడ కూర్చోపెట్టి మాట్లాడే అంత సహనం నాకైతే లేదమ్మా. ఎందుకంటే వరస్ట్ వర్క్ ఈ విషయాన్ని మాట్లాడితే చాలా సీరియస్. చుట్టుపక్కలోడో పక్కింటోడో ఎదురింటోడో అంకులో అంటే కామన్గా మనం ముందే జాగ్రత్త చెప్తున్నాం. ఈ రోజు అదన గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనేది ప్రతి చిన్నపిల్లలకి నేర్పిస్తున్నాం. మీ పొజిషన్కి వచ్చేసరికి ఏంటంటే నిస్సహాయత. ఒకసారి పెళ్ళయింది, డైవర్సీ అనిపించుకుంటే బాగోదు, రెండో పెళ్ళి, మళ్ళీ మూడో పెళ్ళి ఎక్కడ చేసుకుంటాం, వెనకాల కుటుంబ సభ్యులు లేరు, ఎవరు లేరమ్మా. నీకు ఇద్దరు డైమండ్ లాగా ఒక కూతురు ఒక కొడుకు ఉన్నారు. ఇంకా ఇప్పుడు బయటికి పోవాల్సింది ఎవడో అతను, అతనికి ఎవ్వరు లేరు. మీరు బయటికి తోసేస్తే ఈ పాటికి ఎప్పుడో మారేవాడో చచ్చేవాడో ఏదో ఒకటి, మీకు అనవసరం. మీరు గౌరవంగా ఇంట్లో పెట్టుకుని ఫోటో ఫ్రేమ్కి పూజ చేసే అంత వ్యక్తి కాదు ఇక్కడ కూర్చున్న వ్యక్తి. నీ వరకు కష్టాలు నీ అవసరం నువ్వు భరిస్తావు. నీ పిల్ల దాకా కష్టం వచ్చినప్పుడు నువ్వెవరో భరించటానికి, నువ్వు కదా భద్రకాళిలో ఉండి ఆ పిల్లని కాపాడాలి. మళ్ళీ అప్పుడు నిస్సహాయంగానే మాట్లాడుతున్నారు. ఈ రోజుకి నీ కొడుక్కి అలాంటి తండ్రి ఒకడు ఉండడు భూప్రపంచంలో అని తెలియట్లా. అది అతను మంచి పెంపకమా లేకపోతే సొసైటీలో తండ్రి లేకపోతే ఎంత కష్టంగా ఉంటుందన్న భయమా నాకు అర్థం కాల. ఇవి కూడా లేకుండా జనాలు చాలా మంది బతుకుతున్నారు తల్లి, ఈ మాత్రం రిలేషన్స్ లేకుండా. సునీత గారు మీరు కరెక్ట్గా లేకపోతే ఈ పిల్లల జీవితాలు సర్వనాశనం అయిపోతాయి. అలాంటి ప్రహరీ మీకేం అవసరం లేదు. ఆయనేం మీకు రక్షణ కాదు, రక్షకుడు కాదు. అర్థమవుతుందా? లేదు అని ఈ రోజు డెసిషన్ తీసుకోవడం కాదమ్మా. మీ అదృష్టం ఎక్కడో బాగుండి పిల్ల మీద చెయ్య దగ్గరికే వెళ్ళింది. మేబీ దాన్ని కూడా అతను వాంటెడ్గా చేసి ఉండకపోవచ్చు, ఎందుకంటే ఆ సివియారిటీ అనేది తాగిన సందర్భంలోనే జరిగింది. అలాంటప్పుడు ఎట్లా ఉంటుందంటే పనిగట్టుకొని వెళ్ళి పట్టుకున్నా కూడా మనకి అతను సొంత తండ్రి కాదు కాబట్టి మేబీ నెగిటివ్ ఆలోచన వస్తుంది. ఆ పిల్లకి తెలియదు, ఆ పిల్ల ముందుగానే ప్రొటెక్టివ్గా మీకు చెప్పింది. అయినా నిజంగా జాగ్రత్త పడాల్సిందే ఇట్లాంటి విషయాల్లో. అయ్యో అని రిస్క్ తీసుకోవడానికి ఛాన్సే లేని టాపిక్ ఇది. అర్థమవుతుందా? మిమ్మల్ని కొట్టాడు, మిమ్మల్ని తిట్టాడు, మీకు రూపాయి ఇవ్వట్లేదు, మీరే పోషించుకుంటున్నారు, ఏం అవసరం ఆయనతో? దేనికి కావాలి ఆయన? ఏ విషయానికి యూజ్ అవ్వట్లేదు మీకు, ఎదురు లాసు తప్ప. కోవిడ్లో బోళ్ళ మంది పోయారు, ఈయన కూడా లేడు అనుకోండి. అర్థమవుతుందా? ఈయన్ని ఎలా వదిలించుకోవాలి అంటే మీరు బయట వదిలించుకుని రావచ్చు. మీరు ఇక్కడ దాకా ఎందుకు వచ్చారు అంటే ఈయన్ని వదిలించుకోవడం కుదరట్లా. మీరు ఏ రోజైతే బయట పంపిస్తున్నాడో తాగి మళ్ళీ వచ్చి ఆ గోడ దగ్గర కూర్చుంటున్నాడు, చుట్టుపక్కల పరువు తీస్తున్నాడు. మీరు ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళలేకపోతున్నారు, ఎక్కడ ఏమి చేయలేకపోతున్నారు. మేము చేసి చూపిస్తాం. ఆయన్ని వదిలించటమే మీ పని. అసలు అతను లేదు, అవసరమే లేదు, గుర్తుపెట్టుకోండి నానా. ఇది మీకు కొంత చిన్నపిల్ల వయసు కాబట్టి ఎవరో టచ్ చేస్తే ఇష్టం లేని వ్యక్తి ఇష్టం రిలేషన్కి ప్రాపర్గా సెట్ కాని వ్యక్తి. అదే మీ లవరో మీ ఫ్రెండో ఏదో అంటే నీకు అట్లా అనిపించకపోవచ్చు. ఒక తండ్రి నీకు అట్లా టచ్ చేశారు అనిపించేసరికి నీకు నెగిటివ్గా అనిపించవచ్చమ్మా. అది బ్రెయిన్లోంచి ఇక్కడే తీసేసాయి, ఎందుకంటే ఇది నీ భవిష్యత్తు మీద పడకూడదు. మీకు ఏమీ జరగలేదు, ఇదంతా తాగుడులో జరిగిన ఒక ఇన్సిడెంట్లు, మీరు ఆ బ్రెయిన్లోంచి అది తీసేయండి. నువ్వు చిన్నపిల్లవి, ఇవి ఇక్కడితో మర్చిపోతే బెటర్ అని. నాన్న ఆ ఇంటికి నువ్వు చాలా అవసరం. తండ్రి లేకపోతే పిల్లలు బతకరా అంటే బతికి చూపించగలమని చూపించండి. నీ కళ్ళంట నీళ్ళు వద్దు నాన్న, ఎందుకంటే అలాంటి తండ్రి తండ్రే కాదు, అసలు అతను మీ సొంత తండ్రే కాదు. ఏ బాధ్యత తీసుకున్నాడు? స్టెప్ ఫాదర్ కన్నా బాధ్యత తీసుకోవాలిగా. ఏ రోజైనా మీ అమ్మకు సుఖంగా ఒక రోజు ఉండనివ్వగలిగాడా? బూతులు తిట్టుకుంటూ ఆవిడ రోజు వచ్చి కొడుతున్నాడు, తాగొచ్చి కొడుతున్నాడు, నాలుగు సార్లు డోర్ వేసేస్తే వచ్చి బద్దలు కొడుతున్నాడు. చుట్టుపక్కల పరువు పోవట్లేదా మీకు? అలాంటి వ్యక్తి లేకపోయినా మంచిది అని నా ఉద్దేశం. అతన్ని మార్చుకొని అపురూపంగా పెట్టుకోవాల్సినంత అర్హత అతనికి లేదు. మీరు ఉండి మీ పిల్ల మీ అమ్మగారిని మీ సిస్టర్ని కాపాడుకునే స్టేజ్లోకి నువ్వు వచ్చావు. ఇంకొక త్రీ టు ఫైవ్ ఇయర్స్ అయిందంటే నువ్వే ఆ ఇంటికి ఒక రక్షకుడి కింద మారుతావు తెలుసా? అలాంటి వ్యక్తి అవసరం లేదన్నా, ఆయన మార్చాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన తాగుడు అనే ఒక బానిసత్వంతో జీవితం ఆయనది ఆయన నాశనం చేసుకోవడంతో పాటు ఒక ముగ్గురు జీవితాలు నాశనం చేసేసాడు. తాగి జీవితాలు నాసుకుని నాశనం చేసుకునే వాళ్ళందరికీ ఇతను ఒక ఎగ్జాంపుల్ అని గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని రోడ్డు మీదకి తోసేస్తే మీకు బతికే లేదు. ఎందుకంటే మీరు సంపాదించుకునేది తాగుడు సరిపోద్ది, ఆ లివరో కిడ్నీయో ఏవో డ్యామేజ్ అవుతాయి, ఏ ఏ పక్కన పడి ఉంటే చెత్తకుప్పలో వేసుకెళ్ళి తీసుకెళ్తారు. దీనికి ఒక ఎగ్జాంపుల్గా సరిపోతారు. ఏవి ఎంతవరకు ఉండాలో ఆ అలవాట్లు అంతవరకే ఉంటే అది గౌరవం, ఎంటర్టైన్మెంట్, ఎంజాయ్మెంట్. ఆ సీన్ అయిపోయినాక బాధ్యతలు, కుటుంబము, ఆరోగ్యం అని ఇవన్నీ చూసుకోవాలి. మీరు పోతే మీకే లాసు. కాకపోతే ఇట్లాంటి కర్మలు ఏంటంటే అట్లాంటి వ్యక్తులు చనిపోతే కుటుంబ ఫ్యామిలీ మెంబర్స్ ఫేస్ చేయాల్సిన సిచ్యుయేషన్స్ వస్తుంది. తాగే వాళ్ళందరూ ఒక్కటికి వంద సార్లు ఆలోచించుకోండి. అది మీ వరకు మీకు నాశనం అయితే పర్వాలేదు, మీ మీద ఆధారపడిన కుటుంబ సభ్యులు నాశనం అవుతున్నారు అని చెప్పి. ఇక ఈ కేసు విషయానికి వస్తే మేడం, ఇతన్ని అసలు అమ్మ మీకు మీ వెనకాల మేము ఉంటాం. మీరు యాక్చువల్గా ఇవాళ రేపు ఒకసారి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ రేస్ చేయండి. పోలీస్ స్టేషన్లో మీరు కంప్లైంట్ రేస్ చేసిన తర్వాత ఇతను ఇంటికి రాడు, రానివ్వరు. ఒక్కసారి అట్లా ఏదైనా ఇంటికి వస్తే మాత్రం మాకు ఫోన్ చేయండి తల్లి, మేము లీగల్గా ఎంటర్ అయ్యి పోలీసుల సపోర్ట్ తోటి ఇంకొకసారి అతన్ని రానివ్వకుండా చేస్తాం. అతని మీద ఇంకా ఏం కేసులు వద్దు, మీరు వదిలేయడమే గొప్ప పనిష్మెంట్. అది అది పర్ఫెక్ట్గా సరిపోద్ది. తిరిగి తిరిగి ఎక్కడొక్కడ ఏదో అవుతాడు, మీకు అనవసరం కూడా. దీంట్లో డైవర్సో లీగాలిటీయో ఇంకేం అవసరం, ఎందుకంటే అతని దగ్గర ఏమీ లేవు. మీరు మెయింటెనెన్స్లు ఇంకొకటి ఇంకొకటి వేసిన ఇంటికి రాకుండా ప్రొటెక్షన్ తీసుకోవడం ఒకటి చాలు. ఇంకా మీరు ధైర్యంగా ఉండండి తల్లి, వీళ్ళిద్దరిని చూసుకునే బాధ్యత మీ మీద ఉంది.
ఓకే.
అర్థమవుతుందా? All the best.
Okay అమ్మా.
వెళ్ళండి అమ్మా.
వెళ్ళయ్యా సుబ్బారావు, అక్కడికి వెళ్ళే దాగు, ఇప్పుడే ఊగిసలాడుతున్నావు ఇక్కడ.
అమ్మో, ఫుల్ మత్తులోనే ఉన్నాడు ఆయన.
అదే చూడండి ఎట్లా వెళ్తున్నాడు.
Thank you so much doctor గారు.
నమస్కారం.
Thank you.
Thank you so much advocate madam. మరో కథతో మళ్ళీ కలుద్దాం. హలో అండి, నేను మీ sreevani. Idi Katha Kadhu Jeevitham కార్యక్రమాన్ని అందరికన్నా ముందుగా మీరు చూడాలి అనుకుంటున్నారా? అయితే ఇమీడియట్ గా hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి, అది కూడా ఫ్రీగా. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ మీ అందరికి ఇంకో సీక్రెట్ చెప్పనా? ఇలా రండి. Yes, Hit T V app download చేసుకున్న వాళ్ళకి వన్ థౌసండ్ నుంచి వన్ లాక్ వరకు లక్కీ డ్రాస్ అనేది తీయడం జరుగుతుంది. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఇమీడియట్ గా hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి.